నమస్కారం. మన ఇంటి కాంపౌండ్ వాల్ లోపల ఏ ఏ చెట్లు పెంచుకుంటే మనకు ఐశ్వర్యాభివృద్ధి కలుగుతుంది, మన గృహంలో సుఖశాంతులు నెలకొంటాయి, ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా తులసి చెట్టు. తులసి చెట్టు ప్రతి ఒక్కరూ పెంచుకుంటూ ఉంటారు. సాక్షాత్ కృష్ణుడికి ప్రీతికరమైన చెట్టు తులసి చెట్టు. ఇది ఇంట్లో ఉంటే చాలా మంచిది. కనకాంబరం, ఇది దేవుడికి పెట్టకూడదు, అంటే వాసన లేని పువ్వులు దేవుడికి సమర్పించకూడదు. కానీ అందంగా ఉంటుంది ఇంటి ముందు ఉంటే, అందువల్ల పెంచుకుంటూ ఉంటాం. అదేవిధంగా కలబంద మొక్క. ఈ కలబంద ప్రతి ఒక్క ఇంటిలోనూ కుండీలలో పెంచుకోవాలి. 33 కోట్ల దేవతలు ఈ కలబంద మొక్కలో ఉంటారు. సాక్షాత్ త్రిమూర్తి స్వరూపం ఈ కలబంద మొక్క. అంతేకాదు, కలబంద విరోచనాలకు ఈ కలబంద ఆ నుజ్జును తింటే విరోచనాలు తగ్గిపోతాయి. కలబంద ప్రతి ఒక్క ఇంటిలోనూ పెంచుకోవాలి. విశేషమైన మొక్క ఇది. ప్రతి ఒక్కరూ పెంచుకోండి కలబంద మొక్కని. ఇది బాగా ఏపుగా పెరుగుతాయి. మీరు 2-3 రోజులకు ఒకసారి నీళ్లు పోసినా చాలు దీనికి. అదేవిధంగా మనీ ప్లాంట్. చాలామంది మనీ ప్లాంట్ ఉంటే కొన్ని మందికి అచ్చిరాదు, కొన్ని మందికి అది చెడు చేస్తుంది అనేసి ఒక చెడు అభిప్రాయం ఉంది. కానీ ఈ మనీ ప్లాంట్ మన ఇంటి యందు ఉంటే మన దారిద్ర్యం తొలగి ప్రతిరోజు మన ఇంటికి ఐశ్వర్యం వస్తూనే ఉంటుంది. ఈ మనీ ప్లాంట్ ఒక కుండీలో పెట్టి మనం అల్లి చూడండి ఎంత బాగా అల్లిందో. మనం అల్లించినామంటే ఎంత ఏపుగా అయినా పెరుగుతుంది, అందంగా కూడా ఉంటుంది మనీ ప్లాంట్.
అదేవిధంగా బిల్వ మొక్క. ఈ బిల్వ మొక్కని చాలామంది పెంచుకోరు. మనం కుండీలలో పెట్టి సాక్షాత్ లక్ష్మీ స్వరూపం పెంచుకోవాలి. అదేవిధంగా చిరునెల్లి, ప్రతి ఒక్కరి ఇంట్లోనూ ఉండవలసిన చెట్టు చిరునెల్లి, దేవతా స్వరూపం. అదేవిధంగా తమలపాకు చెట్టు సాక్షాత్ విఘ్నేశ్వర స్వరూపం, లక్ష్మీ స్వరూపం. తమలపాకు చెట్టు ఇంట్లో పెంచుకోండి, ఎంత ఏపుగా పెరిగితే అంత మంచిది. గోరింటాకు చెట్టు, ఇది సైన్స్ పరంగా చాలా మంచిది ఇంట్లో ఉంటే.